హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు mesho నుంచి ఓ రెడ్ అయితే వచ్చింది. ఏంటో చూద్దామా? రండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఏంటబ్బా, రండి చూద్దాం. ఇది ఓపెనింగ్ ఎక్కడ ఉంది? ఇప్పటికే ఇదిగోండి, ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఏంటో ఇది, ఏంటబ్బా ఇది? మమ్మీ శారీలో ఉంది ఫ్రెండ్స్. ఇదేదో అవును ఫ్రెండ్స్, శారీ. మా మమ్మీ అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుంది. సరే. Hi friends, black cut work sari చూసారా ఎంత బాగుందో? ఈ శారీని బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇది నాకు చాలా బాగా నచ్చేసింది ఫ్రెండ్స్. ఇది చూసారా ఎంత అందంగా ఉందో? నాకు ఇదైతే నచ్చేసింది. దీని రేట్ ఎంత అనుకుంటున్నారు మీరు? నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. Hi friends, ఇది కూడా మా మమ్మీ ఎక్కువ అమెజాన్లో మీషోలో అయితే ఎక్కువైతే పెట్టేసింది ఫ్రెండ్స్ ఆర్డర్స్. ఇది ఏంటో చూద్దామా? ఏంటిది? ఏంటబ్బా ఇది?
కిందకు పెట్టు.
బ్లౌజ్ పీస్లా ఉంది. అవును friends, blouse piece friends. Open చేద్దామా? చూసారా ఎంత అందంగా ఉందో? నెక్స్ట్ ఓపెన్ చేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, ఇది కూడా ఏదో ఆర్డర్ పెట్టినాము. ఏంటిది? ఇక్కడ కట్ చేసేసాను చూద్దాం రండి. ఇది ఏంటిదబ్బా? ఇది కూడా బ్లౌ ఇచ్చేంటిదబ్బా? ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట. చూసారా ఎంత బాగుందో? ఇది ఇది సేమ్గా ఉన్నట్టుకుంది కదా. ఇంకోటి ఇది బ్యాక్ నెక్,
ఇది బ్యాక్ నెక్, ఇది హ్యాండ్,
బ్యాక్ నెక్, ఇది హ్యాండ్ అన్నమాట.
హ్యాండ్, ఇది ఫ్రంట్ నెక్.
ఇది ఫ్రంట్ నెక్. చూసారా ఎంత బాగుందో? నెక్స్ట్ చూద్దామే, నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Bye friends. ఇది కూడా ఓపెన్ చేద్దాం రండి ఫ్రెండ్స్.
ఏంటిదబ్బా?
ఇటు ఎట్టు దీని మీదకి పెట్టి.
చూడండి, ఇది ఎంత బాగుందో కదా. ఇదైతే బ్లౌజ్ పీస్, మనం కుట్టుకోవాలన్నమాట. ఇవన్నీ సేమ్గా వచ్చినాయి కదా ఫ్రెండ్స్. చూసారా ఎంత అందంగా ఉందో ఇది. అని నాకైతే చాలా నచ్చేసింది ఫ్రెండ్స్. రకరకాల మోడల్, రకరకాల కలర్స్ ఎంత బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే చూసారు, మీకు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.